ఒక వ్యక్తి మానసికంగా దృఢంగా ఉండటానికి 7 మార్గాలు. ఒక వ్యక్తి శారీరకంగా మరియు మానసికంగా ఆరోగ్యంగా ఉండాలి. మన పనితీరు కేవలం కార్యాలయంలోనే కాకుండా మన జీవితంలోని ఇతర రంగాలలో కూడా సాంఘికంగా, వ్యక్తిగతంగా, విద్యాపరంగా మొదలైన వాటిని సాఫీగా ఉండాలి. మానసికంగా పరిణతి చెందిన జీవితాన్ని గడపడానికి ఆదర్శవంతమైన మార్గం ఉంది మరియు ఈ క్రింది అంశాలు మీరు దృఢంగా ఎదగటంలో సహాయపడవచ్చు. ఆ దిశగా 1. మీ ఆలోచనలను నియంత్రించుకోండి. నదిలా ప్రవహించే మీ ఆలోచనలకు ఆనకట్టగా ఉండండి. మీ జీవితంలో కష్టతరమైన యుద్ధం ఎల్లప్పుడూ మీతోనే ఉంటుంది. నిర్ణయం తీసుకునే పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు ప్రజలు చాలా ఆలోచనలు కలిగి ఉంటే ఏమి జరుగుతుందో అని తరచుగా ఆందోళన చెందుతారు. ఇది సహజమైన మానవ ధోరణి, ఎందుకంటే మీరు తప్పుడు నిర్ణయం తీసుకోకూడదని మరియు తర్వాత దానికోసం చెల్లించాల్సిన అవసరం లేదు. పరిస్థితి ఏదైనా ఊహించని ఫలితాన్ని కలిగి ఉంటుంది. అందువల్ల మీరు ఎంత ఉద్దేశపూర్వకంగా ఆలోచించినా, ఏమి జరుగుతుందో మీకు తెలిసినప్పటికీ మీరు ఎప్పటికీ పూర్తిగా సిద్ధంగా ఉండరని అర్థం చేసుకోవాలి. తర్వాత వచ్చేదాన్ని ఎదుర్కోవటానికి మానసికంగా కూడా సిద్ధంగా ఉండవచ్చు. నంబర్ 2, చిటికెడు ఉప్పుతో వస్తువులను తీసుకోవటం నేర్చుకోండి. మీ చుట్టూ మాట్లాడే మరియు ఆలోచించే మరియు మీకంటే భిన్నంగా ప్రవర్తించే వ్యక్తులు మీ చుట్టూ ఉంటారు. మీరు కొన్నిసార్లు వారు ఏమనుకుంటున్నారో, ప్రవర్తించే లేదా చేసే వాటిని ఇష్టపడకపోవచ్చు. వారిని లేదా వారి చర్యలను ఇష్టపడకపోవటం సరైంది. కానీ మీరు ఎప్పుడైనా ఇష్టపడని వ్యక్తులతో మీ చుట్టూ ఉన్నట్లయితే మరియు మీరు వారితో ఎంత విభేదిస్తున్నారనే దాని గురించి మీరు మాట్లాడవచ్చు. మీరు మీ చుట్టూ ఉన్న చాలా విషయాల పట్ల చిరాకు మరియు ప్రతికూల అనుభూతిని కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరూ వేర్వేరు వైరింగ్తో వస్తారని మీరు అర్థం చేసుకోవాలి. ఒక నిర్దిష్ట పరిస్థితికి సంబంధించి మీ భావోద్వేగాలు, ఆలోచనలు మరియు చర్యలు గతంలో నేర్చుకున్న మరియు నేర్చుకోని విషయాల ఫలితంగా ఉంటాయి. అవి మీకు తెలియకపోవచ్చు లేదా తెలియకపోవచ్చు. అలాంటి సమయంలో ఎదుటి వ్యక్తి యొక్క అవగాహనను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. వ్యక్తులు మీ పట్ల అసభ్యంగా ప్రవర్తించవచ్చు.
వారు దీనంగా ఏదైనా చెప్పవచ్చు, అది మీకు బాధ కలిగించవచ్చు. ఇక్కడ మీరు దానిని వ్యక్తిగతంగా తీసుకోకుండా వారి యొక్క తప్పు అవగాహనగా పరిగణించాలనుకోవచ్చు. మీకోసం లేదా మీ గురించి వ్యక్తులు చెప్పే అర్థాలను వదిలివేయటం కంటే సులభంగా చెప్పవచ్చు. కానీ ఒక అసాధారణ అభ్యాసంగా పెంపొందించినట్లయితే దీర్ఘకాలంలో అది ఆరోగ్యంగా ఉంటుందని నిరూపించవచ్చు. 3. అత్యల్పంగా మరియు సంతోషంగా ఉండండి. కోపం, బాధ, విచారం మరియు అసహ్యం వంటి మన భావోద్వేగాలు చాలా వరకు సాధారణంగా ఒక నిర్దిష్ట రకమైన ప్రతిస్పందన లేక ప్రణాళిక ప్రకారం కార్యరూపం దాల్చని ఫలితాల నుండి వస్తాయి. అటువంటి కలతపెట్టే భావోద్వేగాలను వదిలించుకోవాలనుకుంటున్నారా? ఈ పరిస్థితులను కోసం అంచనాలను వదిలివేయటానికి ప్రయత్నించండి. అంచనాలు లేవు, అవి అందకపోవడంపై ప్రతికూల స్పందన లేదు. మీరు తక్కువ ఆశించటం ద్వారా ప్రతికూల భావోద్వేగాలకు దూరంగా ఉండవచ్చు. మీ వాక్యాల నుండి తప్పక లేదా తప్పక తగ్గించటం ముఖ్యం. 4. లక్ష్యం ఆధారితంగా ఉండండి. మీ జీవితంలో మీకు ఒక లక్ష్యం ఉన్నప్పుడు మీకు దిశ ఉంటుంది. తదుపరి ఎక్కడికి వెళ్ళాలనే భావన లేని శరీరంలో ఉన్నట్లు ఊహించుకోండి. మీరు ఎదురు చూడాల్సిన తరుణంలో మీ భావోద్వేగాలు గణనీయంగా సానుకూలంగా మారతాయి మరియు మీరు వాస్తవానికి ఉపచేతనంగా మీ లక్ష్యాలకు దగ్గరగా నడవటం ప్రారంభిస్తారు. ఒక లక్ష్యాన్ని కలిగి ఉండటం జీవితాన్ని సులభతరం చేస్తుంది మరియు ఆశాజనకంగా చేస్తుంది. లక్ష్యం వాస్తవికంగా మరియు హేతుబద్ధమైన దృక్పథాన్ని కలిగి ఉండాలని గుర్తుంచుకోండి. సమయానుకూలంగా లేని లక్ష్యాన్ని కలిగి ఉండటం వలన దానిని సాధించడంలో చాలా తేడా ఉంటుంది. 5. మిమ్మల్ని మీరు బాగా తెలుసుకోండి. కౌన్సిలింగ్లో ఒకరు తనను తాను అర్థం చేసుకున్న క్షణంలో లేదా క్షుణ్ణంగా స్వీయ అంతర్దృష్టిని పొందినప్పుడు అతని సగం సమస్యలు పరిష్కరించబడతాయని తరచుగా గమనించవచ్చు. ఇది సాధారణంగా జరుగుతుంది, ఎందుకంటే మనం వేగవంతమైన జీవితంలో జీవిస్తున్నాం. ఇక్కడ మనస్ఫూర్తిగా ఉండటం, క్షణంలో ఉండటం మరియు జీవించటం వంటివి ఎక్కువగా పాటించబడవు.
మల్టీటాస్కింగ్ వల్ల మన మనస్సు మరియు శరీరం నిరంతరం మనకు ముఖ్యమైనవిగా భావించని సంకేతాలను ఇస్తున్నాయని మరియు మనం వాటిని విస్మరించడాన్ని మర్చిపోయేలా చేస్తుంది. మీ కౌన్సిలర్ మీకు అవగాహన కల్పించి మీతో సన్నిహితంగా ఉండేలా చేసిన క్షణం మీరు మానసికంగా, శారీరకంగా మరియు మానసికంగా చాలా సానుకూలంగా మీ జీవితాన్ని గడపడం ప్రారంభిస్తారు. 6. నేను అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగించండి. ఆమె నన్ను అవమానించినందుకు నాకు కోపం వచ్చింది, లేదా ఆ వ్యక్తి వల్ల నేను ఇబ్బంది పడ్డాను కాబట్టి నేను కలత చెందాను వంటి మాటలు చెప్పడం ద్వారా మనం ఎవరి పట్ల మన భావోద్వేగాలను ఎంత తరచుగా తెలియజేశాము. ఇక్కడ మీరు అర్థం చేసుకోవలసిన విషయం ఏమిటంటే, మీ భావోద్వేగాలు పూర్తిగా మీ బాధ్యత. మీరు వారిపై నియంత్రణను కలిగి ఉండటం నేర్చుకోవటం ప్రారంభించిన క్షణంలో ఎవరైనా మీకు కోపం తెప్పించినా లేదా కలత చెందేలా చేసినా మీకు అదే అనుభూతి ఉండదు. మీలో ఉన్న భావోద్వేగాలను ప్రేరేపించడానికి ఎవరూ బాధ్యత వహించరు. మీ భావోద్వేగాలు మీ సొంత ఆలోచనా ప్రక్రియ మరియు మీ జ్ఞానం యొక్క ఫలితం. కాబట్టి మీకు అసౌకర్యంగా అనిపించిన ప్రతిసారి మీరు వారి పట్ల బాధ్యత వహించాలి. అతిగా ఆశించటం వల్ల నేను అవమానించబడ్డాను కాబట్టి నేను కోపంగా ఉన్నాను, లేదా నాకు ఒక రకమైన ఇబ్బంది కలిగింది కాబట్టి నేను ఇబ్బంది పడ్డాను. అవగాహన సులభంగా చెప్పాలంటే, మీకు ఏదైనా చెడు జరిగినందుకు మీరు ఎవరినైనా నిందించడం ప్రారంభించిన క్షణం మీరు మొత్తం దృశ్యం గురించి మరింత కలత చెందుతారు. దానిని అంగీకరించు శక్తి నీలో నివసిస్తుంది. మీకు ఏది జరగవచ్చో మరియు ఏది జరగకూడదో మీరు మాత్రమే బాధ్యత వహిస్తారని అర్థం చేసుకోవటం ప్రతిరోజు మీకు మంచి అనుభూతిని కలిగిస్తుంది. మీరు నియంత్రణలో ఉన్నట్లు భావిస్తారు మరియు ఈ అసౌకర్య భావోద్వేగాలను నివారించవచ్చు. 7. స్వీయ జాలిని ఆపండి. మీరు మీపై జాలిపడటం మొదలుపెట్టి మీరు ఎంత దయనీయంగా ఉన్నారో లేదా మీ జీవితం ఎలా గడిచిందో చెప్పుకుంటూ మీపై మీకున్న నియంత్రణను మీరు తీసివేస్తారు. ఏమి మారటం లేదని లేదా మారదని మీరు నిరంతరం చెబుతారు. పర్వాలేదనిపించడం పూర్తిగా సరైంది. కౌన్సిలర్గా నేను స్టేట్మెంట్ను నమ్ముతాను మరియు ఎవరైనా అసౌకర్యంగా ఉన్నప్పటికీ భావోద్వేగంతో ఉండిపోవాలని మరియు అనుభూతి చెందాలని నేను నమ్ముతున్నాను. దానిని దూరంగా నెట్టడం కంటే భావోద్వేగాలతో వ్యవహరించడానికి మరియు ముందుకు సాగటానికి ఇది ఉత్తమ మార్గం. కానీ మీరు స్వీయజాలితో మునిగిపోయినప్పుడు మీలో ఉన్న మంచిని విస్మరించడం ద్వారా మీరు నిజంగా మిమ్మల్ని అసహ్యించుకుంటారు. మీరు వ్యక్తుల జీవితాలను చూడటం మొదలుపెట్టి వారిని మీ సొంత జీవితాలతో పోల్చి చూడటం మొదలుపెట్టారు మరియు మీ జీవితం ఎక్కడికి వెళ్ళడం మీకు కనిపించనందున భయంకరంగా మరియు చిక్కుకుపోయి ఉంటారు. అలాంటివి జరిగినప్పుడు మీరు ఇప్పటికే కలిగి ఉన్న వాటి వైపు కృతజ్ఞతతో చూడటం ప్రారంభించటం మరియు మీరు ఎక్కడ ఉండాలనుకుంటున్నారో అక్కడికి చేరుకోవటానికి మీరు వాటిని ఎలా విస్తరించవచ్చో చూడటం ద్వారా దాన్ని అధిగమించడానికి ఉత్తమమైన మరియు ఏకైక మార్గం. ఇవి కొన్ని పాయింటర్లు మాత్రమే. ఇవి మీకు నేర్పిస్తే మీరు మరింత పరిణతి చెందినట్లు మరియు మానసికంగా సంతృప్తి చెందవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.